హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిఎంఆర్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూస్తున్నటువంటి geyser వచ్చేటప్పటికి ఇన్స్టెంట్ geyser అనమాట. మనకు వన్ లీటర్ కెపాసిటీ కలిగినటువంటి ఈ గ్రేజర్లు వచ్చేటప్పటికి మనకి ఎప్పటికప్పుడు హాట్ వాటర్ అనేది హీట్ అయ్యి రావటం జరుగుతుంది. మామూలుగా మనకి తక్కువ బడ్జెట్లో మామూలుగా మనం పది లీటర్లు కావచ్చు, పదిహేను లీటర్లు, ఇరవై లీటర్లు ఇలా ఉంటే పెద్ద పెద్ద గ్రేజర్లు తీసుకునేటప్పటికి వాటిల్లో వాటర్ స్టోరేజీ ఉంటాయి. అంటే ప్రైజులు కూడా దానికి తగ్గట్టుగా ఉంటాయి. ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు బ్రాండ్ని బట్టి వెళ్ళిపోతూ ఉంటాయి geyser ప్రైజులు. అయితే తక్కువ ప్రైజ్లో మనం geyser కోరుకుంటే కేవలం వెయ్యి రూపాయల కాడి నుంచి మనకి ఇలాంటి గ్రేజర్లన్నీ మనకి ఆన్లైన్లో కనపడుతూ ఉంటాయి. ఫ్లిప్కార్ట్ కావచ్చు, అమెజాన్ కావచ్చు, ఇలాంటి వాటిల్లో. అయితే మనం ఏది కూడా ప్రమోషన్ కాదు, కేవలం అవగాహన కోసమే. మీరు అమెజాన్లో కొనుక్కుంటారో, ఫ్లిప్కార్ట్లో తీసుకుంటారో అది మీ ఇష్టం. మనం ఏది కూడా ప్రమోషన్ కాదు. అయితే ఈ geyser ఏంటంటే మనకి పెద్ద పెద్ద గ్రేజర్లు కొని ఇప్పుడు బడ్జెట్ వే మనకు అంత ఖర్చు పెట్టలేము, ఏదైనా సింపుల్గా తీసుకుందాం అని ఆలోచన ఉంటే చక్కగా ఉపయోగపడుతుంది. అయితే ఎలా ఉపయోగించాలో తెలుసుకుంటే మీకు ఇది కన్వీనియంట్గా ఉంటుంది. లేదంటే మనకేంటంటే ఇందులో స్టోరేజ్ ఉండదు కదా, మీకు హాట్ వాటర్ అనేది అంతగా అనిపించమన్నమాట. హాట్ వాటర్ అప్పుడు మనకి ఇందులో నుంచి హాట్ వాటర్ మనం ఎక్కువగా పొందాలి అంటే ఏ విధంగా ఉపయోగించాలో తెలుసుకుంటే పెద్ద గీజర్లతో పాటు ఇది పోటీ పడుతుంది అనమాట మనకి. అంటే ఎలా ఉపయోగించాలో ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. హీట్ వా హాట్ వాటర్ అనేది చక్కగా మనకి పెద్ద గ్రేజర్కి ఏ విధంగా వస్తాయి ఆ విధంగానే స్టోరేజ్ లేకపోయినప్పటికీ కూడా స్విచ్ ఎప్పుడైతే మీరు ఆన్ చేస్తారో ఎమ్మటే మనకి వాటర్ అనేది రావటం జరుగుతుంది. ఇక్కడ మెన్షన్ చేసిన విషయాలు ఏంటంటే మీరు ఎప్పుడైతే geyser ఆన్ చేస్తారో ఆ వాటర్ ట్యాప్ వదిలిన తర్వాత మాత్రమే ఆన్ చేయాలి. మనం మీరు వెళ్ళి geyser ఆన్ చేసి నిదానంగా వచ్చి మనం వాటర్ ట్యాప్ వదులుదామంటే కుదరదు, పాడైపోతుంది లోన ఉన్న ఫిలమెంట్. అలా కాకుండా మీరు ముందుగానే బాత్ బాత్రూంలో ట్యాప్ వదిలేస్తే వాటర్ వస్తూ ఉంటాయి బకెట్లోకి, వెళ్ళి స్విచ్ చేసుకోవాలి. బయట స్విచ్ ఉంటుంది కదా, బయటకు వెళ్ళి స్విచ్ చేసుకోవాలి. స్విచ్లు బయట వేసుకోవటమే బెస్ట్. సాకెట్లు అనేవి లోన పెట్టుకోండి. ఏదైనా కానీ బాత్రూంలో స్విచ్లు ఏర్పాటు చేసుకోకపోవటం ఉత్తమమైన పద్ధతి. ఇటు వాటరు హీట్ వాటర్ బకెట్ నిండిని కట్టేసుకొని బయటే లోనకి స్నానానికి వెళ్ళిపోండి. అది మంచి పద్ధతి, ప్రొటెక్షన్ అనమాట. గ్రేజర్లతో ఇబ్బంది ఉండదు. అయితే ఎలా ఉపయోగించాలి, ఇక్కడ ఈ ట్యూబ్ ఉంది కదా, ఇవి ఏంటంటే మనకి అందులోకి వాటర్ వెళ్ళటానికి అనమాట ఆ గ్రేజర్లోకి. ఇలా ఈ ట్యూబ్ని మనకి మీకు ఎంత దూరం కాస్త దూరం ఉన్నప్పటికీ కూడా ఈ ట్యూబ్ అనేది కాస్త పొడుగ్గానే ఇచ్చారు. ఎందుకంటే బాత్రూంలో మీరు ఎక్కడైనా సెట్ చేసుకోవచ్చు, ఏ పక్కైనా ట్యూబ్ పొడుగ్గానే ఉంది. ఇక్కడ మెన్షన్ చేసిన విషయాలన్నీ కూడా మనం గమనించుకుంటే ఇది వన్ లీటర్కి సంబంధించిన మన geyser కదా, దీంట్లో మనకి ఏంటంటే హాట్ వాటర్ స్టోరేజ్ లేకుండా డైరెక్ట్గా రావటానికి గల కారణం ఏంటంటే ఇందులో ఉపయోగించిన ఫిలమెంట్ కూడా కొద్దిగా హెవీగా ఉంటుందన్నమాట. ఈ లైట్లు ఏంటంటే మనకి హీట్కి సంబంధించి ఆన్ అయినా లేదా ఆఫ్లో ఉందా, చూ పవర్ వచ్చిందా రాలేదా అన్నీ కూడా మనకి అవగాహన వచ్చే విధంగా ఇక్కడ మెన్షన్ చేసిన విషయాలన్నీ కూడా గమనించుకుంటే త్రీ కిలో వాట్ కలిగినటువంటి ఫిలమెంట్ను ఉపయోగిస్తారు. అంటే మీకు ఎప్పటికప్పుడు హీట్ అయ్యి రావాలి కాబట్టి ఇంత కెపాసిటీ కలిగినటువంటి ఫిలమెంట్ ఉండేటట్టుగా చూసుకోండి. ఇవి తీసుకునేటప్పుడు ఏంటంటే మీకు హాట్ వాటర్ స్టోరేజ్ ఉంటుంది కదా, ఎప్పటికప్పుడు రావాలి కదా. అవి మీకు ఆన్లైన్లో సెర్చ్ చేసుకున్నప్పుడు కొనేటప్పుడు కూడా తెలుస్తుంది. అంతా కలిపి జానా బెత్త ఉంది. ఇంత చిన్నగా ఉన్నప్పటికీ కూడా దీని పనితనం ఎక్కువే. చూసారు కదా, అంత చిన్నగా ఉందన్నమాట. ఇక మనకి బాత్రూంలో మీకు సెట్ చేసి చూపిస్తాను. గోడ గడియారం తగిలిచ్చినట్టుగా ఒక మేకు కాదు, రెండు మేకులు. గోడ గడియారానికి మళ్ళీ ఒక మేకే కదా, ఆ గోడ గడియారం తగిలించినట్టు తగిలియటమే, కాకపోతే రెండు మేకులు వేసుకోవాలి geyser కి. ఇలా మనకి కాంక్రీట్ నెయిల్స్, జర్మన్ టెక్నాలజీతో కలిగినటువంటి ఈ కాంక్రీట్ నెయిల్స్ని మనకి ప్రతి షాప్లో కూడా ఉంటాయి. రెండు మేకులు తెచ్చుకోవటం, గోడకి దిగ్గొట్టేయటం. అంటే ఒక ఎలక్ట్రీషియన్ పర్యవేక్షణలోనే చేసుకుంటే బెస్ట్. చాలామంది అంటే వీడియోలు చూసి చేసే మనం ఫిట్ చేసుకోవచ్చు కదా అనుకుంటారు. అయితే ఏంటంటే మీకు టైల్స్ అవి ఉన్నాయి అనుకోండి, బాత్రూమ్స్లో డ్రిల్ మిషన్ వేసి కత్త చక్కగా సెట్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ అంటే టైల్స్ లేవు కాబట్టి రెండు మేకులు దిగ్గొట్టి తగిలిచ్చేసాం. అదే టైల్స్ ఉన్నప్పుడు ఏంటంటే మనకు డ్రిల్ మిషన్ వేసి దిగ్గొట్టాలి కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఒక ఎలక్ట్రీషియన్ పర్యవేక్షణలో మీరు ఏర్పాటు చేసుకోవటం మంచిది. ఈ విధంగా మనకి రెండు మేకులు దిగ్గొట్టేసేసి చక్కగా తగిలిచ్చేసేయటమే గోడ, మనకి గోడ గడియారం తగిలిచ్చినప్పుడు. అంటే సెట్ చేయటం పెద్ద కష్టమేం కాదు, ఎవరైనా అతి సింపుల్గా సెట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఎలక్ట్రీషియన్ అందుబాటులో లేడు అనుకున్న సందర్భాల్లో ఈ విధంగా మీరు, కాకపోతే ఏంటంటే మేకులు అవి వేయటం కొద్దిగా ఇబ్బంది పడతారు. అవి చూసుకొని జాగ్రత్తగా మేకులు వేసుకొని సెట్ చేసుకోగలిగితే మీరు ఇలా గోడ గడియారం తగిలిచ్చినట్టుగా రెండు మేకులు కొలత తీసుకొని సెట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక ట్యూబ్ వచ్చేటప్పటికి ఏంటంటే ట్యాప్కి గుచ్చటమే. ఇప్పుడు మీకు పక్కనున్న ట్యాపుల్లో ఏ ట్యాప్కి అను అనుకూలంగా ఉంటే ఆ ట్యాప్కి గుచ్చేసేయచ్చు ట్యూబ్ని. అది కూడా చూపిస్తాను మీకు, ముందు సెట్ చేసుకుంటే సరిపోతుంది. అయితే ఈ మేకులు వచ్చేటప్పటికి మనకి కాంక్రీట్ నెయిల్స్ అని అడిగితే ఇస్తారు. జర్మన్ మేక టెక్నాలజీ అనమాట ఇవి మేకులు. జనరల్గా ఏంటంటే మనకి చైనా మేకులు అని అడుగుతుంటారు కానీ కాదు కాదు, ఇవి జర్మన్ టెక్నాలజీతో కలిగినటువంటి కాంక్రీట్ నెయిల్స్ అనమాట. ఈ విధంగా మేకులు దిగ్గొట్టేసి తగిలిచ్చేసేయటమే. అయితే ఇక్కడ మనకి ట్యూబ్ అనేది పొడుగ్గా ఉంది కదా, ఈ ట్యూబ్ను కూడా మనకి ఆ విధంగా తగిలిచ్చిన తర్వాత ఇక పవర్ పాయింట్ పవర్ పాయింట్ మీకు ఇది ఒకటే మనకేంటంటే ఈ ఉన్న వైర్కి అందుబాటులో ఉన్నట్టుగా మీరు బోర్డు ఏర్పాటు చేసుకోండి. అంటే సాకెట్ గుచ్చే సాకెట్లో మనకి లోన ఉన్నప్పటికీ కూడా స్విచ్ బయట వేసుకునే విధంగా ఏర్పాటు చేసుకోవటం ఒక మంచిది, బాత్రూంలో కన్నా కూడా అదొకటి ఏర్పాటు చేసుకోండి. మేకులు కూడా ఏంటంటే బాగా కాస్త దగ్గరికి దిగ్గొట్టేసేయండి.
కారణం ఏంటంటే మనకి ఇవి ఊగకుండా కరెక్ట్గా సెట్ అయిపోతుంది. కొంచెం ఉంటే చాలు, బయటికి ఎక్కువ ఉండక్కర్లేదు. బాగా దగ్గర దగ్గర తగిలిచేస్తే టైట్గా ఉండిపోతుంది అనమాట. పద్దాకలా అంటే పెద్ద బరువే ఉండదు కాబట్టి కంగారు పడాల్సిన పని ఏం లేదు. ఈ విధంగా సెట్ చేసిన తర్వాత ఇక ప్లగ్ స్విచ్ బోర్డు ఒకటి ఏర్పాటు చేసుకుంటే సరిపోతుంది. సరే, అది కూడా చూపిస్తాను మీకు మొత్తం ఎలా పవర్ ఏర్పాటు చేసి వదిలిన తర్వాత. ఇప్పుడు మనకు ట్యాప్కి చూసారు కదా, ట్యాప్కి కూడా మనకు ప్రత్యేకించి ప్రయోగాలు ఏం అవసరం లేదు. సింపుల్గా ట్యాప్కి గుచ్చేసేయటమే. ఆ ఉన్న ట్యాప్ పాయింట్కి ఆ వచ్చిన ట్యూబ్ మనకు అలా గుచ్చితే సరిపోతుంది. ఈ ట్యాపులు మనకి ఆ విధంగా ఫ్రంట్లో ఆ విధంగా గుచ్చేస్తే నిలబడిపోతుంది. అయితే ఎంత కాస్త దూరంలో ఉన్నప్పటికీ కూడా ట్యూబ్ అనేది పొడుగుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఓకే, ఈ విధంగా సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక పవర్ వదిలిన తర్వాత ఏంటంటే మీకు హాట్ వాటరు ఇప్పుడు ట్యాప్ వదిలాను, వదిలిన తర్వాత వెళ్ళి స్విచ్ ఆన్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మీరు ఎక్కువ ప్రెజరు ఎక్కువ ప్రెజర్ అంటే మీకు కొంతమందికి ఏంటంటే ట్యాంకు డబల్ స్టేర్ పైన ఉంటుంది, డాబా మీద ఉంటుంది, కొంతమంది దొడ్డు మీద ఉంటుంది వాటర్ ట్యాంకు. ఆ ఉండే ప్రెజర్ ఎక్కువగా వచ్చేయటం వల్ల ఏంటంటే మనకు హాట్ అనేది ఎక్కువ హాట్ వాటర్ రాకముందే బకెట్లోకి వాటర్ వచ్చేస్తూ ఉంటాయి. ఇలాంటి సందర్భాల్లో ఏం చేయాలి, మనకి ఎక్కువ ప్రెజర్తో ఈ geyser నుంచి బయటకు వచ్చేస్తాయి. ఎంత త్రీ కిలో వాటు మనకి త్రీ థౌజండ్ కెపాసిటీ ఉన్నప్పటికీ కూడా ఫిలమెంట్లో హాట్ వాటర్ అనేది ఏంటంటే మనకి స్టోరేజ్ కెపాసిటీ లేదు కదా. ఇలాంటి సందర్భాల్లో ఏమవుతుందంటే వాటర్ అనేది హీట్ అవ్వకముందే వచ్చేస్తూ ఉంటాయి. అలాంటి సందర్భాల్లో ట్యాప్ ప్రెజర్ అనేది తక్కువ పెట్టుకోండి. ఇప్పుడు మనకి ఫోర్స్ మీద వచ్చేస్తూ ఉంటాయి, ట్యాప్ను కొద్దిగా ప్రెజర్ తగ్గించండి. అప్పుడు ఏమవుతుందంటే హీట్ వాటర్ అనేది రావటానికి అవకాశం ఉంటుంది. మీరు ఎక్కువ ప్రెజర్ ట్యాప్ అంతా వదిలేశారనుకో, అలాంటి సందర్భాల్లో ఏమవుతుందంటే హాట్ వాటర్ రావు, కూల్ వాటర్ బకెట్లోకి వచ్చేస్తూ ఉంటాయి. ఆ వచ్చే స్పీడ్కి హీట్ అయ్యే టైం కూడా చాలదనమాట. కనుక కొంచెం ప్రెజర్ తగ్గించండి. అలాగని చెప్పి విపరీతంగా తగ్గిస్తే లోన ఫిలమెంట్ పాడైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కాస్త వీలైనంత వరకు కొంచెం తగ్గించుకొని తక్కువ ప్రెజర్తో ఆ గ్రేజర్లోకి వాటర్ పోయేటట్టు చూశారనుకో, అప్పుడు ఏమవుతుంది, మనకి హీట్ అనేది వచ్చేస్తుంది అనమాట. అంటే తక్కువగా స్పీడ్తో వెళ్తూ ఉంటాయి కదా, హీట్ అయ్యి రావటానికి టైం సరిపోతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ చలికాలం ఈ టెక్నిక్ను ఉపయోగించుకుంటే మీకు ఎక్కువ హాట్ వాటర్ వస్తాయి. అయితే ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే ఇలా తక్కువ ప్రెజర్లో ఆన్ చేసేసి ట్యాప్ వెళ్ళి బయటికి వెళ్ళి స్విచ్ చేసుకోవాలి. బకెట్ నిండిన తర్వాత బయట స్విచ్ కట్టేసుకొని ఇక్కడ స్థానానికి వస్తాం, మంచి పద్ధతి. ఇక ఈ విధంగా చూశారు కదా, ఎక్కువ ప్రెజర్ పెడితే ఏమవుతుంది మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ పాటికి. ఆ వాటర్ అనేది ప్రెజర్తో రావటం వల్ల హీట్ అయ్యే టైం చాలదు. మనం ఇక్కడ ప్రెజర్ని ఎలా కంట్రోల్ చేయాలి, పక్కనున్న ట్యాప్ని ఎక్కువ స్పీడ్తో వాటర్ రాకుండా తక్కువ పెట్టుకుంటే ఆ కొద్దిగా బకెట్ నిండటానికి ఎక్కువ టైం పట్టినప్పటికీ కూడా మనకి పెద్ద మనకి స్టోరేజ్ ఉన్న గ్రేజర్లు పెద్ద పెద్దవి ఉంటాయి కదా, ఆ గ్రేజర్లతో ఎలా హీట్ అయితే వస్తాయో ఆ విధంగానే హీట్ అనేది రావటానికి అవకాశం ఉంటుంది. ఏంటంటే ఇవి ఇలాంటి గ్రేజర్లు ఏంటంటే తక్కువ బడ్జెట్లో మనకి ఒక geyser ఏర్పాటు చేసుకుందాం అన్న వాళ్ళకి చక్కగా ఉపయోగపడుతుంది. అవకాశం ఉంటే మీకు స్టోరేజ్ ఉన్న పెద్ద గ్రేజర్లే కొనుక్కోండి.